భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమై అనంతకోటి భక్తులకు ఆపద ముక్కులవాడిగా శేషాద్రి నిలయంపై స్వయంగా వెలిశాడు శ్రీ శ్రీనివాసుడు. ఎన్నో వ్యయప్రయాసలు వచ్చి వెంకన్నను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు ఆసక్తిని చూపిస్తారు. గురువారం దర్శనం చాలా ప్రత్యేకమైనది. ఆ రోజున శ్రీవారి నేత్ర దర్శనంతో భక్తులకు భాగ్యం కలుగుతుంది. ఇక గురువారం తప్పులు చేస్తే శిక్ష తప్పదంటున్నారు భక్తులు. శ్రీవారి నేత్ర దర్శనంపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము, సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా.
నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే తిరుమల క్షేత్రంలో ప్రతిరోజు జరిపే విధంగా సుప్రభాత సేవను యథావిధిగా నిర్వహిస్తారు. గురువారం నాడు ప్రాతకాల పూజలు నిర్వహిస్తారు. నిత్య ఉపచారాలు ముగిసిన అనంతరం కులశేఖర పడి వద్ద ఉన్న పరదాను కప్పేస్తారు. అనంతరం స్వామివారి ఆభరణాలను ఒక్కొక్కటిగా సడలిస్తారు. స్వామివారికి పచ్చకర్పూర తిరునామాన్ని అర్చక స్వాములు చిన్ననామంగా మలుస్తారు. తిరునామాన్ని చిన్నది చేయటంతో శ్రీ శ్రీనివాసుడి కమలాల కన్నులు భక్తులకు కనిపిస్తాయి. అనంతరం శ్రీవారికి 24 మూరల పట్టు అంచు దోవతి, 12 మూరల ఉత్తరీయాన్ని కడతారు. సువర్ణ పాదాలు, హస్తాలు, శంఖ చక్రాలు, కర్ణాభరణాలు, స్వర్ణ సాలగ్రామ హారాలు సమర్పించి పరదాలను తెరుస్తారు. ఇలా నిర్వహించే సేవనే సడలింపు సేవ అంటారు. శ్రీవారు నేత్రాలు తెరిచిన అనంతరం ఉగ్రంగా ఉంటారని, అందుకే గురువారం నాడు అన్నకూటోత్సవం ద్వారా శ్రీవారిని శాంతింపజేసే ప్రయత్నం చేస్తారు అర్చక స్వాములు. తనువెల్లా పూలమాలలతో అలంకరించిన శ్రీవారి దివ్య మనోహర స్వరూపాన్ని చూసి భక్తులు తన్మయత్వం పొందుతారు.
తిరుమల క్షేత్రంలో వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తిరునామం గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క గురువారం రోజు మాత్రమే స్వామివారు మనకి నేత్ర దర్శనం అనుగ్రహిస్తారు. మిగతా అన్ని రోజుల్లో స్వామివారి యొక్క నేత్రాలు పచ్చకర్పూర నామంతో కప్పబడి ఉంటుంది. స్వామివారికి సమర్పించే ఈ పచ్చకర్పూరాన్ని, కస్తూరి తిలకాన్ని మనం తిరువనకాపు అని అంటాము. ప్రతి వారం గురువారం రోజున మొదటి గంట అనంతరం స్వామివారికి సమర్పించబడిన పుష్పమాలలైతేనేమి, ఆభరణాలైతేనేమి కొంతమేర తొలగించడం జరుగుతుంది. అందులో క్రమంగానే స్వామివారి యొక్క తిరునామాన్ని కూడా కొంత భాగం తొలగించి స్వామివారి నేత్ర దర్శనాన్ని భక్తులకి అనుగ్రహించడం జరుగుతుంది. ఈ నేత్ర దర్శనం గురువారం పొద్దున్నుంచి తిరిగి శుక్రవారం సుప్రభాత సేవ వరకు భక్తులు దర్శించుకోవచ్చు.
గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామి నేత్ర దర్శనం సందర్భంగా తిరుమల కొండ మీద క్రమశిక్షణ కనబడుతుంది. స్వామివారి నేత్ర దర్శనం రోజున తప్పులు చేస్తే శిక్షలు తప్పవని భక్తులు విశ్వసిస్తారు. కొండమీద క్రమశిక్షణ నెలకొంటుంది. గురువారం రోజున తిరుమల ఏడుకొండలపై వ్యాపారులు లాభాపేక్ష లేకుండా ధర్మబుద్ధితో వ్యాపారం చేస్తున్నారు.
గురువారం అనేది నేత్ర దర్శనం. స్వామివారికి ఏదైతే కన్నులు కనిపించకుండా తెల్లనామంతో స్వామి కన్నులు మూసేసుంటారో దాన్ని ఇవాళ తగ్గించేసి సింగిల్ నామంతో స్వామివారికి మనం వెళ్ళినట్లయితే దర్శించుకొనవచ్చును. కానీ అందరికీ తిరుమలలో స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరికి కానీ ఉన్నటువంటి ఒక భయం, భక్తి ఏమంటే, ఏదైతే బేస్వారం రోజు ఇక్కడ ఎలాంటి తప్పులు చేసినా, బేస్వారం రోజు ఎలాంటి ఇబ్బందులు జరిగినా వాటన్నిటికీ కూడా స్వామి డైరెక్ట్గా ప్రత్యక్షంగా లోకాన్నే చూస్తాడు గురువారం అనే రోజు. కాబట్టి ఆయనకి దృష్టికి వెళ్తారు ప్రతి ఒక్కరూ కూడా. ఏదైతే జరుగుతాయో తప్పులు వాటన్నిటి కూడా శిక్షింపబడతాము అనే ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. కాబట్టి ఈ గురువారం రోజు దర్శనం అనేది చాలా ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు.
ఇలా శ్రీవారి నేత్ర దర్శనాలను గురువారం మాత్రమే చూడగలమంటున్నారు అర్చకులు. గురువారం స్వామివారి దర్శనం కావాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలంటున్నారు భక్తులు.
నిత్య నిర్మలుని వెంకటరమణుని నేత్ర దర్శనము, నిరుపమ దేవుని నీలవర్ణుని నిజ దేవతాని దర్శనము. సడలింపు నగల సిరులు దొరలగా హరిమేను మెరయగా.